సింహరాశి మా మీ ము మే మఖ మోటాటీటు పుబ్బ టే ఉత్తర ఈ 9 పాదాలు సింహరాశి. ఈ సంవత్సరం గురువు 10వ స్థానం మే 14 నుండి 11వ స్థానం సంచారము, శని 7 మరియు 7వ స్థానం 8వ స్థానం సంచారము, రాహు 8వ ఇంట, కేతు 2వ స్థానము, జూలై 21 నుంచి రాహు 7వ స్థానమును, కేతు జన్మ స్థానము సంచారము. అదేవిధంగా గురువు ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సంవత్సర ఆరంభము వృధా ప్రయాస, భయము, బంధుజనుల దూషించుట, ధన ధాన్య నష్టములు. తర్వాత 11వ స్థాన సంచారం గౌరవం, కీర్తి పెరుగును, ప్రతిష్టలు కలుగును. సర్వకార్యములకు కూడా సుఖముతో పాటు మంత్రసిద్ధి కూడా కలుగును. శని ఫలితములు ఏ విధంగా ఉన్నాయంటే సంవత్సరం అంతా కూడా పనులు చెడిపోవుట, బంధుమిత్రులతో విరోధము, ఆకస్మిక ప్రమాదాలు, ప్రాణభయము, వివిధ రూపముల కష్టములు, వృత్తి యందు చిక్కులు మొదలగు అశుభ ఫలితాలు కలుగును. రాహు తరచు ప్రయాణములు, ప్రభుత్వము మూలకంగా ఇబ్బందులు, పశు నష్టము, ధనధాన్య నష్టములు, త్రిపుట కార్యవిఘ్నములు కూడా కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా కేతు ఫలితములు సమాజంలో పలుకుబడి పెరుగును, సర్వత్రా అనుకూలంగా ఉండును. కానీ దేశ సంచారం వలన అలసిపోవట, అనారోగ్యము, కుటుంబ కలహము కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యవసాయదారులకు శ్రమ ఫలించును, గృహమందు శుభకార్యం చేస్తారు, అప్పులు తీరగలవు. ఉద్యోగస్తులు అధికారుల మన్ననలు పొందుతారు. ప్రైవేటు ఉద్యోగస్తులు యజమానులచే గుర్తింపు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా వ్యాపారస్తులు గత సంవత్సరం కంటే బాగుంటుంది. భాగస్వాముల మధ్య సఖ్యత ఉండును, స్థిరాస్తులు పెంచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా విద్యార్థులు జ్ఞాపక శక్తి పెరిగి మంచి మార్కులు సాధిస్తారు. ఎంట్రన్స్ పరీక్షల యందు ర్యాంకులు సాధిస్తారు. మకా నక్షత్రం వారు సంకటహర చతుర్థి వ్రతం ఆచరించండి. అదేవిధంగా పుబ్బ నక్షత్రం వారు కొల్లాపూరు అమ్మవారి దర్శనం చేయండి. దద్దోజనం శుక్రవారం అమ్మవారికి గుడిలో పంచండి. అదేవిధంగా ఉత్తర నక్షత్రం వారు సూర్యాష్టకం ప్రతిరోజు చదవండి. ఈ యొక్క సింహరాశి వారు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందే అవకాశం కనిపిస్తుంది.